తెలుగువారి number one choice Telugu matrimony.
A P నకిలీ లిక్కర్ కేసులో నిందితుల కస్టడీ ముగిసింది. ఐదు రోజుల పాటు ప్రశ్నించిన ఎక్సైజ్ అధికారులు కీలక వివరాలు సేకరించినట్టు సమాచారం. ఇంతకీ ఈ కేసులో కొత్తగా తెలుసుకున్న విషయాలు ఏంటి?
నకిలీ లిక్కర్ కేసులో ఏడుగురు నిందితులకు కస్టడీ ముగిసింది. ఈ నెల ఏడో తేదీ నుంచి పదకొండు వరకు అధికారులు విచారణ జరిపారు. రవి, బాదల్ దాస్, ప్రదీప్ దాస్, శ్రీనివాసరెడ్డి, కళ్యాణ్, రమేష్ బాబు, అల్లా బక్షులను కస్టడీకి తీసుకుని ప్రశ్నించారు. కీలక అంశాలు రాబట్టే ప్రయత్నం చేశారు. కస్టడీ ముగిసిన తర్వాత వైద్య పరీక్షలు నిర్వహించి నిందితుల్ని కోర్టులో హాజరుపరిచారు. కేసులో ఏ ఫోర్గా ఉన్న రవి స్వస్థలం జగ్గయ్యపేట. ఆర్థిక ఇబ్బందుల కారణంగా హైదరాబాద్ వెళ్లిన రవి పాత పరిచయాలతో అద్దెపల్లి జనార్దన్తో కలిసి నకిలీ మద్యం తయారీకి సహకరించినట్లు తేలింది. జనార్దన్తో రవికి ఉన్న ఆర్థిక సంబంధాల మీద కూడా అధికారులు వివరాలు సేకరించారు. ఒరిస్సాకు చెందిన బాదల్ దాస్, ప్రదీప్ దాస్ ఇద్దరు కూడా నకిలీ మద్యం తయారీలో కార్మికులుగా పనిలో చేరినట్లు తెలిపారు. తమతో పాటు మరికొందరు ఒడిశా కార్మికులు కూడా ఉన్నట్లు ఒప్పుకున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ పెద్ద ఎత్తున తన సంస్థలో తయారు చేసి శ్రీనివాసరెడ్డి అందించాడు. జనార్దన్కు సంబంధించిన శ్రీనివాస వైన్స్లో మేనేజర్గా పనిచేసిన కళ్యాణ్ మాత్రం అద్దెపల్లి జనార్దన్ చెబితేనే తాను నకిలీ మద్యాన్ని అక్కడ అమ్మినట్లు చెప్పాడు. ములకల చెరువులో వ్యవహారం బయటపడడంతో విదేశాల నుంచి అద్దెపల్లి జనార్దన్ తనకు ఫోన్ చేసి చెప్పగా నకిలీ మద్యం శ్రీనివాస వైన్స్లో పారబోసినట్లు విచారణలో అంగీకరించాడు. కల్తీ లిక్కర్ కేసులో కీలక వివరాలు సేకరించిన ఎక్సైజ్ అధికారులు తదుపరి చర్యలకు సిద్ధమవుతున్నారు.